శుభోదయం. ఈరోజు మనం సంశ్లేషాక్షరాలు అంటే ఏంటి అనేది నేర్చుకుని వాటితో వచ్చే పదములను కూడా నేర్చుకుందాం. ఒక హల్లుకు రెండు ఒత్తులు చేరే అక్షరాలను సంశ్లేషాక్షరాలు అంటారు. వీటితో మనం కొన్ని పదములను నేర్చుకుందాం. స్లం సంశ్లేషాక్షర పదములు. జ్యోత్స్న, జ్యో జో కింద యావత్తు జ్యో, తా తా కింద సావత్తు నావత్తు కలిపితే స్న జ్యోత్స్న. మాకేత్వం ఇస్తే మే, సాకి గుడి దీర్ఘం ఇస్తే సి, సి కింద తావత్తు రావత్తు మేస్త్రి. లక్ష్యం, లా క్ష, క్ష కింద యావత్తు పూర్ణానుస్వారం చేర్చితే లక్ష్యం. క్ష అనేది సంశ్లేషాక్షరం. కక్ష్య, కా క్ష కింద యావత్తు చేర్చితే కక్ష్య అయింది. ఇందులో సంశ్లేషాక్షరం ఏంటి? క్ష్య. మొత్తం కలిపితే కక్ష్య. వస్త్రం, వా సా కింద తావత్తు రావత్తు వస్త్ర, పూర్ణానుస్వారం చేర్చితే వస్త్రం. ఇది స్త్ర అనేది సంశ్లేషాక్షరం. లక్ష్మి, లా క్షీ కింద మావత్తు లక్ష్మి. ఇందులో సంశ్లేషాక్షరం ఏంటి? క్ష్మి అనేది సంశ్లేషాక్షరం. కర్ఫ్యూ, కా రూ రు కింద ఫావత్తు యావత్తు కర్ఫ్యూ. ఇందులో సంశ్లేషాక్షరం ఫ్యూ. భక్ష్యం, బా భా క్ష కింద యావత్తు క్ష్య పూర్ణానుస్వారం చేస్తే భక్ష్యం. క్ష్య అనేది సంశ్లేషాక్షరం. రాకు దీర్ఘం ఇస్తే రా, షా కింద టావత్తు రావత్తు రాష్ట్ర, పూర్ణానుస్వారం చేస్తే ష్ట్రం రాష్ట్రం. ఈ రా కింద షావత్తు యావత్తు ఈర్ష్య. ఇందులో సంశ్లేషాక్షరం ర్ష్య, రా కింద షావత్తు యావత్తు ర్ష్య. పౌల్ట్రీ, పాకౌతం ఇస్తే పౌ, లాకి గుడి దీర్ఘం ఇస్తే లీ, లీ కింద టావత్తు రావత్తు చేర్చితే పౌల్ట్రీ. ఇస్త్రీ, ఈ సి సి కింద తావత్తు రావత్తు ఇస్త్రీ. ఇందులో సంశ్లేషాక్షరం స్త్రీ ఇస్త్రీ. శాస్త్రం, శాకి దీర్ఘం ఇస్తే సా, సా కింద తావత్తు రావత్తు స్త్ర, పూర్ణానుస్వారం చేర్చితే స్త్రం శాస్త్రం. అస్త్రం, ఇందులో స్త్ర అనేది సంశ్లేషాక్షరం అస్త్రం. సంస్కృతి, సా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే సం, సాకి రా కావత్తు వట్రుసుడి స్కృతి సంస్కృతి. రాష్ట్రపతి, రాకు దీర్ఘం ఇస్తే రా, షా కింద టావత్తు రావత్తు రాష్ట్ర, స్ట్రా అనేది సంశ్లేషాక్షరం రాష్ట్రపతి. సామర్థ్యం, ఇందులో ద్య రా కింద తావత్తు యావత్తు సామర్థ్యం.
ప్రాశస్త్యం, పాకు దీర్ఘం ఇస్తే పా రావద్దు, సా సాకిన తావత్తు యావత్తు, అది సంశ్లేషాక్షరం ప్రాశస్త్యం. స్వాతంత్ర్యము, స్వా తం తా కింద రావద్దు యావత్తు, త్ర్యా అనేది సంశ్లేషాక్షరం, మొత్తం కలిపితే స్వాతంత్ర్యము. ఉత్ప్రేక్ష, ఊ తే కింద పావత్తు రావత్తు ఉత్ప్రేక్ష, ఇందులో సంశ్లేషాక్షరం ప్రే.